America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరొక నిర్ణయం తీసుకున్నాడు. అది భారత్ పైన ఉన్నటువంటి అక్కసుతోనా లేకపోతే తన దేశం మీద ఉన్నటువంటి ప్రేమతోనా, ఇవన్నీ పక్కన పెడితే ఓవరాల్గా తీసుకున్న నిర్ణయం ఏమిటి, దాని మీద భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు ఇండైరెక్ట్గా ఇచ్చినటువంటి కౌంటర్ లేదా సందేశం ఏమిటి అనే దాంతో ఈ వీడియోని ముగిద్దాం. దయచేసి వీడియో చివరి వరకు చూడండి. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వలసలను నియంత్రించడానికి తన తాజా చర్యల్లో భాగంగా H1B visa దరఖాస్తులపై దాదాపుగా $1 మిలియన్ అంటే 88 లక్షల రూపాయలకు పైగా ఫీజు విధించేటటువంటి ప్రకటనపై సంతకం చేశారు. ఈ నిర్ణయం అమెరికా టెక్నాలజీ రంగానికి గట్టి దెబ్బతీయవచ్చని భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ రంగం ప్రధానంగా భారతదేశం, చైనాకు చెందిన నైపుణ్యంతో కూడిన వృత్తిపరులపై ఆధారపడి ఉంది కనుక. అంటే ఎంత మేధో వలస జరిగిందో కూడా అర్థం చేసుకోవచ్చు. ట్రంప్ ప్రకారం ఈ చర్య అమెరికాలోకి వస్తున్న వారు నిజంగా అత్యంత నైపుణ్యం కలిగి ఉన్న వారు మాత్రమే కావాలని, అలాగే వారు అమెరికా కార్మికుల్ని భర్తీ చేయకూడదని నిర్ధారించడమే లక్ష్యమని చెబుతూ ఉన్నారు. అతడి దేశం, అతడి రూల్స్, అతని ఇష్టం. కాకపోతే ఇప్పుడు భారతదేశం చాలా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది, నిలబడాల్సిన అవసరం కూడా ఉంది. ఒక సవాలుగా దీన్ని భావించాల్సిన పరిస్థితి. White House staff secretary Will Sharp మాట్లాడారు ఈ విషయం మీద. H1B non immigrant visa program దేశంలో అత్యంత దుర్వినియోగానికి గురైనటువంటి వీసా వ్యవస్థల్లో ఒకటని ఆయన పేర్కొన్నారు. కనుక ఈ ప్రకటన ద్వారా కంపెనీలు H1B అభ్యర్థులను స్పాన్సర్ చేసేందుకు చెల్లించే ఫీజు $1 మిలియన్కి పెంచడం జరిగింది. దీనివల్ల తీసుకువచ్చేవారు నిజంగానే అత్యంత నైపుణ్యం కలిగి ఉన్నవారై అమెరికన్ కార్మికులతో భర్తీ చేయలేని స్థాయిలో ఉండేలాగా నిర్ధారిస్తుంది అని ఆయన తన అభిప్రాయాన్ని నొక్కి వక్కాణించారు. సరే, ఇప్పుడు ఈ H1B visa అంటే ఏమిటి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది అమెరికా తాత్కాలిక వర్క్ వీసా. ఇది అమెరికా కంపెనీలకు ప్రత్యేక నైపుణ్యాలతో కూడిన విదేశీ వృత్తిపరులను నియమించుకునే అవకాశం ఇస్తుంది. 1990లో ఇది మొట్టమొదటిసారిగా ముందుకు వచ్చింది. ముఖ్యంగా సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, మ్యాథమెటిక్స్ రంగాలలో భర్తీ చేయడానికి కష్టమైన ఉద్యోగాల కోసం దీన్ని ఉపయోగిస్తారు. ఈ వీసా మొదట 3 సంవత్సరాల పాటు మంజూరు చేస్తారు. గరిష్టముగా 6 సంవత్సరాల వరకు పొడిగించుకోవచ్చు. గ్రీన్ కార్డు పొందిన వారికి ఇది నిరవధికంగా రెన్యూ అవుతుంది. దరఖాస్తు చేసుకోవడానికి అభ్యర్థులు USCIS వెబ్సైట్లో రిజిస్టర్ అవుతారు. తర్వాత లాటరీ విధానం ద్వారా ర్యాండమ్గా ఎంపిక చేస్తారు. ట్రంప్ ప్రభుత్వం అయితే ఈ ఎంపిక విధానంలో ఇప్పుడు మార్పులు చేయాలని పరిశీలిస్తోంది. వీసా పొందిన తర్వాత ఆ ఉద్యోగులకు అమెరికన్ కార్మికులతో సమానమైన జీతము, పని పరిస్థితులు లభిస్తాయి. H1B visa లబ్ధిదారులలో ఎక్కువ శాతం మన భారతీయులే. ప్రభుత్వ డేటా ప్రకారం గత ఏడాది మొత్తం వీసా లబ్ధిదారులలో 71% భారత్ వారే కాగా చైనా నుంచి 11.7%తో ఉన్నారు. చాలా దూరంగా ఉంది రెండో స్థానంలో చైనా.
2025 ప్రథమార్థంలో అమెజాన్, AWS కలిపి 12,000కు పైగా H1B వీసాలను పొందగా, మైక్రోసాఫ్ట్, మెటా ప్లాట్ఫామ్స్ తలో 5,000కు పైగా వీసాలను పొందాయి. కానీ ట్రంప్ కొత్త ఫీజు మార్పుల వల్ల భారతీయులకు అమెరికా వీసా పొందటం మరింత కష్టం అవుతుంది. గ్రీన్ కార్డు కోసం దరఖాస్తు చేయవచ్చు, కానీ దీనికోసం సాధారణంగా ఎక్కువ సమయం పడుతుంది. ఆలోపు వీసాలను పునరుద్ధరించుకోవాలి. ప్రతిసారి ఏడాదికి 88 లక్షల రూపాయలు పైగా చెల్లించాల్సి ఉంటుంది. అదనముగా అమెరికా ప్రభుత్వం పౌరసత్వ దరఖాస్తుదారులకు కఠినమైన పరీక్షను కూడా తిరిగి ప్రవేశపెడుతోంది. ఇది ట్రంప్ తన 2020 అధ్యక్షత్వ సమయంలో అమలు చేసినప్పటికీ జో బైడెన్ ప్రభుత్వం తరువాత రద్దు చేసింది. ఇప్పుడు అభ్యర్థులు అమెరికా చరిత్ర, రాజకీయము, దాని మీద ఒక 128 ప్రశ్నలు ఉంటాయి. ఆ ప్రశ్నల పూల్ నుంచి ఒక 20 ప్రశ్నలు అడుగుతారు. ఆ 20 ప్రశ్నల్లో 12 ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. అంతేకాదు, ట్రంప్ ఒక కొత్త గోల్డ్ కార్డు వీసా ప్రోగ్రాంపై కూడా సంతకం చేశారు. దీని కింద వ్యక్తిగతంగా $1 మిలియన్, కంపెనీలకు ఒక $2 మిలియన్ ఫీజు ఉంటుంది. ఇది కూడా చాలా విజయవంతం అవుతుంది అని మేము భావిస్తూ ఉన్నాం. దీని ద్వారా బిలియన్ల డాలర్లు సమీకరించి పన్నులు తగ్గించేందుకు, అప్పులు తీర్చేందుకు ఉపయోగిస్తాం అని ట్రంప్ చెప్పుకొస్తున్నారు. అమెరికా వాణిజ్య కార్యదర్శి హోవర్డ్ లుట్నిక్ మాట్లాడారు. యాజ్ it is ఇవే మాటలు. అత్యంత ప్రతిభావంతులైన వారిని మాత్రమే అమెరికాకు అనుమతిస్తాము అని, వారు వ్యాపారం చేసి అమెరికన్లకు ఉద్యోగాలు సృష్టిస్తారు అని చెప్పారు. ప్రస్తుతం ఉన్నటువంటి గ్రీన్ కార్డు ప్రోగ్రాం అసంబద్ధం అని ఆయన వ్యాఖ్యానించారు. ప్రతి సంవత్సరం 2,81,000 మంది గ్రీన్ కార్డు ద్వారా వస్తున్నారు. వీరి వార్షిక ఆదాయం సగటున $66,000 మాత్రమే. వీరు అమెరికన్ల కన్నా 5 రెట్లు ఎక్కువగా ప్రభుత్వ సహాయంపై ఆధారపడుతున్నారు. అంటే మేము కింది స్థాయి వారినే తీసుకుంటున్నాము. ఇది అసంబద్ధము, ప్రపంచంలో ఎక్కడా ఇలా జరగదు, అమెరికా ఇకపై ఇలా చేయదు అని ఆయన వాదన. ట్రంప్ ప్రకటన అనంతరం మెటా, మైక్రోసాఫ్ట్ వంటి ప్రధాన కంపెనీలు తమ H1B visa ఉద్యోగుల్ని కనీసం 14 రోజులు అమెరికా విడిచి వెళ్ళొద్దు అని సూచించాయి. దేశం బయట ఉన్నవారు వెంటనే 24 గంటల్లో తిరిగి రావాలని సూచించారు. ఇదే అదనుగా ఫ్లైట్ ఛార్జెస్ మామూలుగా కాదు, 70-80% పెరిగిపోయాయి, డబుల్ అయిపోయాయి. ఈ నిర్ణయాలు అమల్లోకి వస్తే వీసా ఫీజులో విపరీతమైన పెరుగుదల ఉంటుంది. ప్రస్తుతం $215 ఉన్న ఫీజు నేరుగా $1,00,000 పెరుగుతుంది. ఇదే సమయంలో గోల్డ్ కార్డు వీసా ప్రణాళిక ద్వారా ట్రంప్ ప్రభుత్వం అత్యంత ప్రతిభావంతులైన ధనికులను మాత్రమే అమెరికాకు అనుమతించాలని యోచిస్తోంది. భారతీయులపై దీని ప్రభావం భారీగా ఉండనుంది. ఎందుకంటే H1B visa లబ్ధిదారుల్లో చెప్పుకున్నాం కదా, 71% పైగా భారతీయులే ఉన్నారు. ప్రధాని మోదీ కూడా ఈ నిర్ణయంపై ప్రత్యక్షంగా మాట్లాడకపోయినా గుజరాత్లో ఇచ్చినటువంటి ఒక ప్రసంగంలో భాగంగా ఒక ముఖ్యమైన సందేశం ఇచ్చారు. మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. భారత్కు పెద్ద శత్రువు అంటూ ఎవరూ లేరు, కానీ ఒక శత్రువు ఉంది, అదే ఇతర దేశాలపై మనం ఆధారపడి ఉండటం. ఈ మాట ఉత్తి మాట కాదు, ఇది స్పష్టంగా అమెరికా చర్యలపై ఇండైరెక్ట్ రియాక్షన్. వీసాలపై, ట్రేడ్ టారిఫ్స్పై పరోక్షంగా వచ్చినటువంటి కఠిన చర్యలు మనకు ఇచ్చిన సంకేతం ఏమిటి అంటే, ఇతరులపై ఆధారపడితే ఎప్పటికీ సమస్యలు ఎదుర్కోవాల్సిందే. భారత దృష్టికోణం ఆత్మనిర్భర్ భారత్ వైపు మరలాలి. టెక్ రంగంలో మన ప్రతిభ అమెరికాకు దాసోహం అవుతున్నది. మన ప్రతిభను భారత్లోనే ఉపయోగించే విధానాలు తీసుకురావాలి. ప్రతి ఏడాది లక్షల మంది ఇంజనీర్లు తయారవుతున్నారు, కానీ సరిపడా ఉన్నత స్థాయి అవకాశాలు మన దేశంలో లేవు. ఈ లోటు నింపడం అత్యవసరం. భారత్ ఇప్పటికే స్టార్టప్ నేషన్గా పేరు తెచ్చుకుంటోంది. ఈ సందర్భంగా సరైన పాలసీలు, సబ్సిడీలు, ప్రోత్సాహకాలు ఇవ్వాలి. తద్వారా మన ప్రతిభ అమెరికా లాంటి దేశాలకు వెళ్లకుండా ఇక్కడే వెలిగిపోతుంది. అమెరికా చేసిన ఈ చర్య తాత్కాలికంగా భారత IT ప్రొఫెషనల్స్కి బాధాకరమే అయినా దీని వెనుక ఉన్న పాఠం గొప్పది. ఇతరుల కరుణపై కాకుండా మన ప్రతిభను మన భూమిలోనే స్థానం కల్పించుకోవాలి. మోదీ గారు చెప్పినట్లుగా డిపెండెన్స్ is the enemy. ఇప్పుడు భారత్ ఆత్మనిర్భర్ వైపు వేగముగా అడుగులు వేయాల్సినటువంటి సమయం వచ్చింది. మరిన్ని వార్తలు, విశ్లేషణల కోసం మన bharatavarsha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. జై హింద్, జై భారత్.